హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to SUPERSUJATHA. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. సో ఇవాళ మరి తొలిసూరు బతుకమ్మ కదా.
ఈ బతుకమ్మ మాకు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఈ బతుకమ్మకి మా ఇంట్లో మరో మహాలక్ష్మి వచ్చింది. అమ్మవారి రూపంలో బుడ్డి బతుకమ్మ మా ఇంట్లోనే ఉంది. సో చాలా చాలా ఆనందంగా ఈసారి సుజాత ఇంటి కుటుంబం అంతా కూడా ఈసారి ఆనందంగా మరింత ఉత్సాహంగా ఈ బతుకమ్మ పండుగ జరుపుకుంటున్నాం. నిజంగా చెప్పాలి అంటే మా ఖ్యాతికమ్మ పుట్టగానే నేనైతే బాలా త్రిపుర సుందరి అన్నాను. నిజంగా ఆ మాట రూపేనే ఏమో ఆ భగవంతు ఆశీస్సుల వల్ల నాకు ఎప్పుడు మా ఖ్యాతికమ్మని చూసినా నాకు బాలా త్రిపుర సుందరి అమ్మవారిని చూసినట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. సో ఇంట్లో ఆడబిడ్డలు ఉండటం అదృష్టం.
ఇది కూడా నాకు ఒక మెమొరీ లాగా ఉండాలని చెప్పేసి వీడియో ప్లాన్ చేసేసుకున్నా. బతుకమ్మ పండుగ అంటేనే మనకు మస్తు రంగురంగుల పూలు, ఊళ్ళోనైతే మందార పూలు, గుమ్మడి పూలు, ముఖ్యంగా తంగేడు పూలు, అన్ని పూలను తీసుకొచ్చుకొని టేకు పూలు అన్ని కలర్లు నింపుకోవడము, గునుగు పూలు కలర్లలో నింపుకోవడము, ఇవన్నీ పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మస్తు మస్తు పువ్వులు ఉంటాయి. కానీ మనకి ఇక్కడ పువ్వులు చాలా తక్కువ కదా. పువ్వులు ఈ 9 రోజులు మనకి ఎట్లా అంటే బంగారం కంటే కూడా ఎక్కువ అన్నట్టు. బంగారం అన్నా ఇంత దానికి అంత దానికి వస్తుందేమో కానీ పూల రేట్లు బంగారం కంటే ఎక్కువ పెట్టి పెంచుతూ ఉంటారు. సో మాకైతే ఈ పువ్వులు దొరికినాయి. ఏమేమి పూలు అంటే మెయిన్గా బంతి పూలు. బంతి పూలు వచ్చేదే బతుకమ్మ పండుగ అంటారు. మాకు 2 కలర్లు దొరికినాయి, ఆరెంజ్ కలర్, ఎల్లో కలర్. సీతాజడ పూలు కూడా తీసుకొని వచ్చింది. నిన్న మా అత్తమ్మ పోయి పూల షాపింగ్ చేసింది అనమాట. గునుగు పూలు, ఇక గునుగు పూలు అంటే కొన్ని కలర్లు కూడా ముంచుకొని తీసుకొని వచ్చింది. శాస్త్రం కొంచెం అయినా సరే తంగేడు పువ్వు ఉండాలి అని అంటారు, కానీ మా అత్తమ్మ సాధించింది. తంగేడు పువ్వు చాలానే పట్టుకొని వచ్చింది. తంగేడు పువ్వు. సో కొంచెం ఉంటే చాలు అనుకునే దాంట్లో ఇంత ఉన్నది అన్నట్టు. అదే మా ఇంటికాడనైతే చెట్టు ఉన్నది, తంగేడు పూల చెట్టు, మస్తు అంటే మస్తు పూలు ఉండేది. ఓకే, మనకి ఇక్కడ దొరికిందే బంగారం కాబట్టి ఈసారి చామంతి పూలు, ఇది ఒక ఆకు, ఈ పూలతోని బతుకమ్మ పండుగ స్టార్ట్ చేసుకోబోతున్నాం. మరి బతుకమ్మ అడుగుతుంటారు అనమాట, బతుకమ్మ పండుగ వచ్చిందంటే అక్క మీరు బతుకమ్మ ఎట్లా పేరుస్తారు మాకు చెప్పండి అని చెప్పి. సో ఈరోజు ఎట్లయినా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో తొలిసూరు చేస్తున్నా కాబట్టి ఇది కూడా నాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది కాబట్టి బతుకమ్మ వేసుకునేది మీ అందరికీ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ముందుగాల బతుకమ్మ ఏ ప్లేట్లోనైతే వేరుస్తామో ఆ ప్లేట్ కింద మనకి కుదిరితే చెంబు, లేకపోతే సర్వ, లేకపోతే గిన్నె. దీంట్లో ఏం చేసుకుంటామంటే దాని కడుపు నిండా నీళ్ళు పోసుకుంటాం. ఎందుకంటే అంటే దీనికి ఏదైనా శాస్త్రం అట్లున్నదేమో తెలియదు కానీ నాకు మా అమ్మ చెప్పింది అయితే బతుకమ్మ ఎంత బరువుది మనం పేర్చుకున్నా కూడా తులకకుంటూ ఉంటుంది. సో సమానంగా రావాలి అని అంటే దీని నిండా నీళ్ళు ఉండాలి అని చెప్పేసి అన్నది. నీళ్ళు లేకపోతే బియ్యం ఏదైనా పోసుకుంటారంట. సో నేనైతే ఈ సర్వల దీని నిండా నీళ్ళు తీసుకున్నా.
ఈ తాంబాలంలో పేర్చుకుంటున్నాం అన్నట్టు. అంటే మేము ఆడేది కమ్యూనిటీలోనే కిందనే కాబట్టి మరీ ఎక్కువ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజ్ బతుకమ్మ వేరవాలనేది టార్గెట్. ప్రతిసారి ఈ ఇంట్లో మా సాయి వేరుస్తాడట బతుకమ్మ, ఎప్పుడు మేము చూడలేదు. అంటే లాస్ట్ బతుకమ్మ కొంచెం పెద్దగా వేరుస్తాం కాబట్టి నేను మా సాయి ఇద్దరం కలిసి వేర్చుకుంటాం. కానీ ఈ రోజు మాత్రం మా సాయి ఆఫీస్కి పోయింది కాబట్టి నేను ఒక్కదాన్ని ఈ బతుకమ్మ పేర్చేదంతా కూడా నా మీదనే ఉన్నది బరువు బాధ్యతల. ఇంటికన్నా అయితే గుమ్మడాకు వేసుకుంటాము, గుమ్మడాకు దొరుకుతుంది. కానీ ఇక్కడ గుమ్మడి చెట్లు గుమ్మడాకులు దొరకవు కాబట్టి అరిటాకు కూడా శ్రేష్టమైందే కాబట్టి అరిటాకును పెడుతున్నాను. అంటే బతుకమ్మ వేర్చేటప్పుడు నేను ఊరికే నేను మాట్లాడలేను కాబట్టి నా ప్రాసెస్ మీరే కొంచెం చూడండి, సరేనా? ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా ఏండ్లు చేసుకున్న బతుకమ్మ ఎత్తైతే ఈ సంవత్సరం నేను చేసుకున్న ఈ బతుకమ్మ చాలా అంటే చాలా స్పెషల్ నాకు. సో ఓకే, బతుకమ్మ వేసుకునేటప్పుడు ముందుగాల మనం పెట్టుకున్న తాంబూలంలో పసుపు కుంకుమ గంధం వేసి అమ్మవారికి మొక్కుకొని మనం మన ఈ బతుకమ్మను పేరవడం స్టార్ట్ చేయాలన్నమాట. సో శుభం జరగాలి, ఎటువంటి ఆటంకాలు లేకుండా బతుకమ్మ రూపం మంచిగా రావాలని మొక్కుకోవాలి, సరేనా? ఈ బతుకమ్మ వేసే ప్రాసెస్లో నేనైతే ఏం మాట్లాడలేదు దయచేసి, ఎందుకంటే నేను మాట్లాడినాకు కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది కాబట్టి నేను మాట్లాడలేను. నా ప్రాసెస్ ఏందనేది మీరు చూడండి, ఎండింగ్లో ఏమేమి చేసిన అనేది మళ్ళీ చెప్పేస్తా, ఓకేనా? అంటే అరిటాకు కూడా శ్రేష్టమే అనుకో, కానీ ఏమో గుమ్మడాకుతోనే వేరిస్తేనే బాగుంటుంది అనుకుంటా. రోజులు బాగుండే సార్, ఆ రోజులు బాగుండే. చీపురు కట్ట మా అమ్మ నన్ను కొట్టడానికి తీసుకొస్తాను అనుకున్నారు, బంతిపూల గుచ్చడానికి తీసుకొస్తుంది. ఏం తెచ్చావు నాన్న నువ్వు?
నీకు నాకు తెచ్చా.
ఆకు తెచ్చావా? పోనీ మో పువ్వులు కూడా తెచ్చింది.
ఎక్కడ చెట్టు ఒకటి.
అంటే ఈ ఆకంతా బతుకమ్మ కడుపులో పోయడానికి అనమాట. సో
బనానా ఇప్పుడు మన బతుకమ్మగా.
నక్షత్ర కత్తెర పట్టుకురావా?
ఎందుకు?
ఎందుకు అనకుండా చేయొచ్చు కదా నక్షత్ర. ఈ మధ్య ఏదన్నా దానికి ఏదన్నా చెప్పినాము అంటే క్వశ్చన్ల మీద క్వశ్చన్లు, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తుంది. దానికి చెప్పాలంటేనే భయం అవుతుంది. ఏదన్నా కింద పడతావు నక్షత్ర, కూర్చో, ఇక్కడ కూర్చో.
అందుకు అందుకు ఇప్పుడు కత్తెర తీసుకొచ్చాడు. అందుకు కత్తెర తీసుకొచ్చి పెద్ద బేబీకి ఇప్పుడు తెచ్చింది. అందుకు అమ్మ బేబీకి
పువ్వు అంతా రాలిపోయింది అత్తమ్మ.
మరి అవే దొరికినాయి మరి.
ఇవి ఇవి కూడా అలా ఉంటాయి తెలుసా?
దొరికినాయి అదేలే, కానీ
అందుకు ఇవి బతుకమ్మ.
అందుకే అనుకుంటా తంగేడు పువ్వుని ఎక్కువ ఎక్కువ రోజులు క్యారీ చెయ్యరు లాంగ్ అట్లా ఉంటే. ఎందుకంటే ఇగో ఇట్లా పువ్వు అంతా రాలిపోతుంటుంది. చాలా సెన్సిటివ్, చాలా డిమాండెడ్.
పెద్ద వాట
పోయినసారి పెద్ద సుదర్శన్ రెడ్డి చేపించిండు బతుకమ్మ.
మళ్ళీ చేద్దామా? చేద్దామా?
పోయినసారి నేను రాలేదా? పోయినసారి వచ్చినా కదా.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో
వచ్చిన
పైన
లవతితో లవతితో
పెద్ద అమ్మ పెద్ద పెద్ద పువ్వులు చెయ్యరు.
పెద్ద పెద్ద పూలు ఇవ్వండి.
అన్నిటికీ పెడతాను పెద్ద
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ.
దీన్ని దారాన్ని కడితే బాగుంటుంది.
ఇలా అంటే ఇదే బూచిత బూచిత.
తెచ్చా దారం. అవి ఆకులు మధ్యలో వేయటానికే తెచ్చా.
తాడు.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో ఇలా పువ్వు చోట
అయ్యో నేను దారం మొత్తం మర్చిపోయినా.
బతుకమ్మ ఈరోజు
మీ బొడ్డమ్మ లేదా?
రోజు ఎంపల చెట్టు పెట్టి ఎంపల చెట్టు చుట్టూ
నక్షత్ర ఇట్రా.
రాను.
ఎంపల చెట్టు చుట్టూ.
సాయి ఉండాలనిపిస్తుంది నాకు కొంచెం అన్నా ఆడుకోవడానికి, ఎందుకంటే మాకు ఫన్ అనమాట.
ఏమంటుంది బొమ్మ? చిత్రు.
ఏంది ఎందుకు
నీకేం కావాలంటే
ఇదే నవ్వుడు ఎవరైనా? అమ్మో మా అమ్మకు జోక్ ఇప్పుడు అర్థమైంది,
ఇప్పుడు దాకా అర్థం కాలే.
ఇప్పుడు దాకా అర్థం కాలే.
ఓ
పాపం దాన్ని దుప్పటిస్తలేవు.
పడిపోడు.
అంత పెద్ద జోక్ అయింది అది. వేసిన నక్షత్ర కూడా జోక్ అంత జోక్ అనిపించలేదేమో.
కాదు నక్షత్ర.
ఛార్జింగ్ లేదా ఫోన్?
అదిగో నేను వచ్చా.
చెరువులు పట్టుకోవచ్చు.
ఫైనల్లీ నా బతుకమ్మ వేసుకోవడం అయిపోయింది. చూసిండ్రు కదా, 9 అంతరాలతోనే మంచిగా అంటే మంచిగా వేసుకున్నా. మనస్ఫూర్తిగా హ్యాపీగా సంతోషంగా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసుకున్న తొలిసూరు బతుకమ్మ కాబట్టి మంచిగా రావాలి, మళ్ళీ నా పరువు పోతా.
హ్యాపీగా బతుకమ్మను పేర్చుకున్నాను. బతుకమ్మ పేరవడం అయిపోయింది కాబట్టి తల్లి బతుకమ్మతో పాటు పిల్ల బతుకమ్మను కూడా పేర్చుకోవాలి. ఇది పేరుస్తాం ఇప్పుడు. సో ఈ రెండు బతుకమ్మలు పేరవడం అయిపోయిన తర్వాత ఫైనల్గా గౌరమ్మను చేసుకొని తెల్ల బట్టలు పెట్టి మంచిగా పైన పెట్టుకొని తీసుకుపోయి దేవుడి దగ్గర పెట్టుకొని మంచిగా చూడు అంటే మన మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరికను అమ్మవారికి చెప్పుకొని కొబ్బరికాయ కొట్టుకొని దండం పెట్టుకోవాలి హ్యాపీగా. అయిపోయిన తర్వాత సాయంత్రం కట్టకు పోయేటప్పుడు, అంటే ఇక్కడనైతే చెరువు దగ్గరికి పోము కాబట్టి మేము కమ్యూనిటీలోనే చేసుకుంటాం కాబట్టి కిందికి పోయేటప్పుడు పట్టుకొని పోయి హ్యాపీగా ఆడుకొని నిమజ్జనం చేసేస్తాం. సో 9 రోజులు ఇట్లనే ఆడుతూ ఉంటారు. ఊళ్ళలోనైతే 9 రోజులు ఆడుతుంటారు. మరి మా కమ్యూనిటీలో ఎట్లా ఆడతారు ఏందనేది నాకు తెలియదు. ఇప్పుడే ఈ సంవత్సరమే సురువైంది కాబట్టి సంతోషంగా జరగాలని, మేము మంచిగా ఉండాలని, అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మీరు కూడా అందరూ మీ కుటుంబ సభ్యులందరితో, అంటే మనకు తెలంగాణలో ఇదే పెద్ద పండుగ కాబట్టి అక్క చెల్లెళ్ళు అందరూ అవ్వగారింటికి పోయి మస్తుగా చేసుకుంటారు కదా, మీరు కూడా మీ కుటుంబ సభ్యులందరితో మంచిగా చేసుకోవాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చెప్పిన కదా ఈ బతుకమ్మ నాకు చాలా అంటే చాలా స్పెషల్. సో స్పెషల్గానే చేసుకున్నాను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో. మీ అందరికీ మళ్ళొకసారి హ్యాపీ బతుకమ్మ. మంచిగా చేసుకోండి, మంచిగా ఆడుకోండి.
మన పూర్వీకులు, మన పెద్దవాళ్ళు, లేకపోతే వాళ్ళు చేసిన పుణ్యాలు, వాళ్ళు చేసిన పూజల వల్లే ఈరోజు ఇలా ఉన్నాము అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా కూడా బ్లెస్డ్గా ఫీల్ అవుతాము. సో ఈరోజు నేను ఇలా ఆర్టిస్ట్గా ఈ రకంగా హ్యాపీగా ఉన్నానంటే కారణం మా తాతయ్య, మా అమ్మమ్మ గారి బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాతో ఉంటాయి. అదేవిధంగా మా అమ్మగారు కూడా చాలా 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 లక్కీ, అలాంటి మంచి ఫాదర్ అండ్ మదర్ దొరకటం కూడా. సో మా తాతయ్య గారి పేరు వచ్చేసి ముదిగొండ కనకలింగం గారు, మా అమ్మమ్మ ముదిగొండ సత్యవతి గారు. సో చాలా పేరున్నటువంటి వ్యక్తి మా తాతయ్య గారు. పురోహిత్యంలో అందరికీ తెలుసు, అందరికీ తెలిసిన వ్యక్తి ఆయన. సో వారి మా తాతయ్య గారిని చెప్పుకోవడం నిజంగా నా అదృష్టంగా ఫీల్ అవుతూ ఉంటాను. ఈ విధంగా ఈరోజు పెద్దలకు కూడా పెట్టడం జరిగింది, మా తాతయ్య గారికి, మా అమ్మమ్మ గారికి. సో మా తాతయ్యకి బాగా ఇష్టమైంది ఏంటి అంటే పులిహోర అండ్ బజ్జీలు. ఆ రెండు మా అమ్మ దగ్గరుండి చేసింది చక్కగా, చాలా ఓపికగా. నిజంగా మా అమ్మ ఓపికకి గ్రేట్. సో.
నువ్వు రా, నువ్వు రా.
బతుకమ్మ.
ఇది పెద్దవి వద్దు, చిన్నవి.
రామ రామ వియ్యాల రామ.
అదే చెల్లికి తగులుతుంది.
అట్లా కాదురా.
రామ రామ వియ్యాల బతుకమ్మ వాళ్ళ.
ఇగో ఇట్లా పట్టుకో.
మనందరం తీసుకుంటున్నా.
అబ్బా.
కటాయిష్ కటాయిష్.
అని బతుకమ్మ మొత్తం.
ఏది నక్షత్రం ఇప్పుడు పట్టుకొని నడుస్తుంది. అది పోయినసారి కూడా పట్టుకోలేదు.
ఖ్యాతిక, ఖ్యాతిక, ఇక్కడ
ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో, ఆడని పెళ్ళాడవే గౌరమ్మ, ఈడని పెళ్ళాడవే గౌరమ్మ. ఆడని పెళ్ళాడవే గౌరమ్మ, ఈడని పెళ్ళాడవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గోరంట పువ్వప్పునే గౌరమ్మ, గోరంట కాయప్పునే గౌరమ్మ. గోరంట పువ్వప్పునే గౌరమ్మ, గోరంట కాయప్పునే గౌరమ్మ. తప్పుతో తొక్కెడు ముత్యాలు పోసుకో పిల్లడవే గౌరమ్మ. ఆడని పిల్లాడవే గౌరమ్మ, ఈడని పిల్లాడవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. చామంతి పువ్వప్పునే గౌరమ్మ, చామంతి కాయప్పునే గౌరమ్మ. తప్పుతో తొక్కెడు ముత్యాలు పోసుకో, ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ. గుమ్మడి పువ్వప్పునే గౌరమ్మ, గుమ్మడి కాయప్పునే గౌరమ్మ. తప్పుతో తొక్కెడు ముత్యాలు పోసుకో, ముత్యాలు పోసుకో. ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. గునుగు పువ్వప్పునే గౌరమ్మ, గునుగు కాయప్పునే గౌరమ్మ. గునుగు పువ్వప్పునే గౌరమ్మ, గునుగు కాయప్పునే గౌరమ్మ. ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఆడని పిల్లడవే గౌరమ్మ, ఈడని పిల్లడవే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ. ఏమేమి పువ్వప్పునే గౌరమ్మ, ఏమేమి కాయప్పునే గౌరమ్మ.
తామెర పువ్వప్పునే గౌరమ్మ, తామెర కాయప్పునే గౌరమ్మ, గౌరమ్మ తస్కుతో తక్కెడు ముత్యాలు పోసుకో.